అందరికీ నమస్కారం. కూరగాయనైనా లేదా చేపలు, చికెన్, మటన్ ఏవైనా కానీ ఒకే ఐటెంని రకరకాల పద్ధతుల్లో చేసుకోవచ్చు. అయితే చేపల కూర వండినప్పుడు ముక్క మెత్తగా ఉంటుందని, నీచు వాసన వస్తుందని కొందరు అవాయిడ్ చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు ముక్క గట్టిగా ఉండి మంచి గ్రేవీతో ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం కొత్తగా మరింత రుచిగా ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను కిలోన్నర వరకు క్లీన్ చేసిన చేప ముక్కల్ని తీసుకుంటున్నాను. మీరు ఎప్పుడు చేపల కూర చేసుకోవాలనుకున్నా కానీ ఐసులో పెట్టిన చేపలు కాకుండా లైవ్ ఫిష్ కట్ చేయించుకున్నట్లయితే కూర మరింత రుచిగా ఉంటుంది. అయితే ఈ కూరకి చేప ముక్కలు మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా లావుగా ఉండేలా కట్ చేయించుకోవాలి. చేప ముక్కల లోపల నల్లటి పొరలాంటిది ఏమీ లేకుండా ఇలా చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, పావు స్పూను పసుపు వేసి ఇదంతా ముక్కలకు పట్టేలా ఒకసారి బాగా కలపాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఇది మ్యారినేట్ అయ్యేలోగా మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు స్పూన్ వరకు మెంతులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపు సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో అర స్పూను జీలకర్ర, మూడు స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూను లావుగా ఉండే ఆవాలు వేసుకొని మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఏమాత్రం పలుకులు లేకుండా చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చాలా కొద్దిగా అల్లం, పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇది గ్రైండ్ అవడం కోసం సరిపడినన్ని నీళ్లు కూడా వేసి ఇదంతా మెత్తని పేస్ట్లా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని ఒక గిన్నెలో తీసుకొని దీనికి ఉండే ఫ్లేవర్ పోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మూడు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత రెండు బాగా పండిన టమాటాలని కూడా వేసుకొని వీటిని కూడా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని పావు స్పూను నూనె వేసి ఈ నూనెంతా కడాయి కంటేలా ఒకసారి టిష్యూ పేపర్తో కానీ బట్టతో కానీ తుడిచి మంట లో ఫ్లేమ్లో ఉంచి పొగ వచ్చే వరకు ఈ కడాయిని బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేయడం వల్ల మనం చేప ముక్కలు వేయించేటప్పుడు చేప ముక్కలు కడాయి కంటుకోకుండా చక్కగా వేగుతాయి. ఇలా కడాయి బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఐదారు స్పూన్ల వరకు నూనె వేసుకుని ఈ నూనెను కూడా బాగా కాగనిచ్చి అప్పుడు ఇందులో పట్టినన్ని వరకు చేప ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ చేప ముక్కలు ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి.
నూనెలో వేసేసరికి ఐదారు నిమిషాల తర్వాత ఇవి కొంచెం దగ్గరగా అయిపోతాయి. అప్పుడు పక్కనే ఉన్న ఖాళీలో ఇంకా చేప ముక్కలు పట్టినట్లయితే వాటిని కూడా వేసుకొని ఇలా విడివిడిగా వేయించుకోవాలి. ఇదే పద్ధతిలో మిగతా చేప ముక్కలన్నీ కూడా వేయించుకొని రెడీ చేసుకోవాలి. ఒక రౌండ్లో కడాయిలో వేసిన చేప ముక్కలు ఎర్రగా వేగడానికి దాదాపు పది నిమిషాల పాటు టైం పడుతుంది. ఇలా అన్ని చేప ముక్కలు వేయించుకుని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసి కరివేపాకు కూడా వేసి తినే కారానికి తగ్గట్టు పది వరకు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇది చక్కగా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు రెండు మూడు స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు వేసి ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత తినే పులుపుకు తగ్గట్టు చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టి చక్కగా రసం తీసి వేసుకోవాలి. ఇప్పుడు మనకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు కూడా వేసుకొని ఇంకా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా ఇదే స్టేజ్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో కొంచెం నీళ్లు పోసి ఈ నీళ్లు కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పులుసును బాగా మరగనివ్వాలి. ఇది ఇలా మరిగేటప్పుడే టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారాలన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. సాధారణంగా మనం రెగ్యులర్గా చేసుకునే చేపల కూరలో చేప ముక్కల్ని నూనెలో వేయించాం కదా, దానివల్ల ఏమవుతుందంటే మనం పులుసులో వేసేసరికి చేప ముక్కల్లో నుండి నీళ్లు ఊరి పులుసు కొంచెం ఎక్కువ అవుతుంది. అయితే ఈ కూరలో మనం చేప ముక్కల్ని ముందుగానే వేయించేసాం కాబట్టి నీళ్లు ఎక్కువ ఊరవు. అందుకే మనకు కావాల్సిన గ్రేవీకి తగ్గట్టు పులుసులో సరిపడినన్ని నీళ్లు వేసుకోవాలి. పులుసు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న చేప ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా అన్ని చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ పులుసులో మునిగేలా చక్కగా సర్ది మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి పది పదిహేను నిమిషాల పాటు నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇలా నెమ్మదిగా ఉడికించేసరికి ఈ ముక్కలన్నీ పులుసును చక్కగా పీల్చుకొని కూర మరింత రుచిగా ఉంటుంది. మంట లో ఫ్లేమ్లో ఉంచి పది పదిహేను నిమిషాల పాటు ఉడికించేసరికి కూరలో నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో కొత్తిమీర చల్లుకొని వేడివేడి అన్నంతో కానీ జొన్న రొట్టెలతో కానీ చపాతీతో కానీ వేటితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చికెన్ ముక్కలాగా గట్టిగా ఉండే ముక్కలతో అస్సలు నీచువాసన రాకుండా మంచి ఫ్లేవర్తో ఉండే గ్రేవీతో కొత్తగా ఎంతో రుచిగా ఉండే ఈ చేపల కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.